Hindu Dharma ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. అన్నమయ్య జిల్లా వంగిమళ్ల పెద్దూరులో శ్రీ ఎల్లమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి విశేష పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. జాతరలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అన్నమయ్య జిల్లా వంగిమళ్ల పెద్దూరులో శ్రీ ఎల్లమ్మ తల్లి జాతర 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో అభిషేకాలతో పాటు విశేష పూజలు చేశారు. అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మహిళలు బోనాలు పట్టి అమ్మవారికి సమర్పించారు. మొక్కుబడులు ఉన్న భక్తులు చాందినీ బండ్లను కట్టించి ఆలయం చుట్టూ ప్రదర్శించి మొక్కుబడులను తీర్చుకున్నారు. జాతరలో చెక్క భజనలు, కోలాటాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
అఖిలాండేశ్వరి పార్వతి ఆదిపరాశక్తి పార్వతి.
అఖిలాండేశ్వరి పార్వతి ఆదిపరాశక్తి పార్వతి.
అఖండపూరిణి పార్వతి ఆనందరూపిణి పార్వతి.
అఖండపూరణి పార్వతి ఆనందరూపిణి పార్వతి.
భవాని శంకరి పార్వతి పరమదయా పరి పార్వతి.
భవాని శంకరి పార్వతి పరమదయా పరి పార్వతి.
శివా శివంకరి పార్వతి శ్రీపురవా.
పార్వతీపురం మన్యం జిల్లా ఇప్పల పోలమ్మ, ఎర్ర కంచెమ్మ పండుగలు వైభవంగా జరిగాయి. ఆలయాల్లో కొలువు తీరిన అమ్మవార్లకు భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పార్వతీపురం ఇప్పల పోలమ్మ, ఎర్రకంచెమ్మ పండుగల సందర్భంగా పట్టణమంతా భక్తజన సందోహంతో కిటకిటలాడింది. ఆలయంలో కొలువు తీర్చిన అమ్మవార్లను ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర సతీమణితో కలిసి దర్శించుకున్నారు. కంట్రోల్ రూమ్ వద్ద ఏర్పాటు చేసిన 40 సీసీ కెమెరాలను ఎస్పీ పరిశీలించారు. ఈ వేడుకకు అధిక సంఖ్యలో భక్తులు తరలిరావటంతో జిల్లా పోలీసు యంత్రాంగం 3 డీఎస్పీలు, 450 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు.
గ్రామ దేవతలైన ఇప్పలపోలమ్మ, ఎర్రకంచమ్మ, బంగారమ్మ తల్లి పండగలకి విచ్చేసిన లక్షలాది మంది భక్తులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉత్తరాంధ్ర ఇలవేలిపోయిన ఇప్పలపోలమ్మ, ఎర్రకంచమ్మ, బంగారమ్మ తల్లికి విచ్చేసిన అధిక జనాభా వస్తున్నందుకు సంతోషంగా ఉంది. భక్తులు దర్శనాలు కూడా చేసుకుంటున్నారు. సుమారు 3 నుంచి 5 లక్షల వరకు జనాభా వస్తారని మేము ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. ఈరోజు సిరిమానోత్సవం సాయంత్రం 6:30కి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా సిరిమానోత్సవానికి ఉత్సవ కమిటీ వాళ్ళు అందరూ ఏర్పాట్లు చేశారు. పోలీసుల సహకారము, గౌరవ శాసనసభ్యుల సహకారము, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారి సహకారంతో ప్రెస్ వాళ్ళు, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళు దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ఉత్సవం సాయంత్రం చాలా అద్భుతంగా విజయవంతంగా జరుగుతుంది. ఏదైతే సిరిమానోత్సవం జరుగుతుందో ఈ సిరిమానోత్సవం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి తావడం జరుగుతుంది అమ్మవారి పండుగ. ఈ సంవత్సరం సిరిమాన పండుగ అత్యంత వైభవంగా 45 అడుగుల ఎత్తులోని చేస్తున్నాము. అంగరంగ వైభవంగా లైటింగ్ కూడా అమర్చాము. ఈ లైటింగ్ కూడా పార్వతీపురం ఎన్నడూ లేని విధంగా లైటింగ్లు కానీ, ప్రోగ్రాంలు కానీ, కళా ప్రోగ్రామ్స్ కూడా, స్టేజ్ ప్రోగ్రాంలు కూడా ఏర్పాటు చేశాము. దీనికి విచ్చేసిన భక్తులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనతో పాటుగా నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని సందర్శించారు ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో చిన్న వెంకన్న స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం is Jagannathapuram Lakshmi నరసింహస్వామిని దర్శించి పార్టీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మర్ద మర్ద మమ బంధాని.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రామదేవత శ్రీ లంక తల్లమ్మ తల్లి జాతర తీర్థ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ముమ్మడివరం శ్రీ లంక తల్లమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని 15 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గంగ రూపంలో ఉన్న అమ్మవారిని ఆలయం చుట్టూ బయటకు తీసుకువచ్చే ఘటం తిలకించేందుకు భక్తులు తరలివచ్చారు. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. జై లంకతల్లమ్మ తల్లి నామస్మరణలతో ఆలయం మారుమ్రోగింది. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ ఆలయంలో స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు. జ్యేష్ఠశుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీకాకుళం అరసవెల్లిలో ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ప్రధాన అర్చకులు ఇప్పిరి శంకరశర్మ ఆధ్వర్యంలో వేద పండితుల వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నవనారసింహ క్షేత్రాలలో ప్రధానమైన అహోబిల క్షేత్రంలో స్వాతి నక్షత్రం వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావటంతో ఆలయం కిటకిటలాడింది. నంద్యాల జిల్లాలో ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలంలో స్వాతి నక్షత్రం వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి నిత్య ఆరాధనలు చేపట్టారు. ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి సుదర్శనమూర్తిని అలంకరించి ఆలయ ముఖద్వార మండపంలో కొలువు తీర్చారు. స్వామి అమ్మవార్లకు ఎదురుగా హోమగుండం ఏర్పాటు చేసి స్వాతి సుదర్శన హోమం నిర్వహించారు. హోమం నుంచి వెలువడిన కాటుకను భక్తులు స్వీకరించారు. ప్రధాన అర్చకులు స్వామికి మహామంగళహారతి అందించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తుల రాకతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది.
చెల్లెగదే నీ మాట చెంచెత, నీకు చెల్లుబడి గల చోట చెప్పనీటికై.
ప్రతి నెలలో జరిగే ఒక స్వాతి వైభవం. భూమి ప్రదక్షిణాన్ మత్య యత్ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్యః నారసింహ ప్రదక్షిణాత్ అని చెప్పినట్టు ఎవరు భూమి అంతా ప్రదక్షిణం చేసి ఏ విధమైన ఫలం పొందుతారో అది ఈ అహోబిల క్షేత్రంలో నవనారసింహ క్షేత్రంలో ప్రదక్షిణం చేసి స్వామివారిని వేడుకుంటే వారి కోరికలన్నీ నెరవేరి ప్రతి ఒక్కరికి సకల విధమైన సౌభాగ్యం కలిగి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాదత్యంత వైభవాత్ అని చెప్పినట్టు స్వామివారి యొక్క కృపాకటాక్షం ప్రతి ఒక్క భక్తులకి లభించే ఉద్దేశంతో దేవాలయ ధర్మకర్త శ్రీవంటుడగోపు శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆదేశానుసారం ఈ యొక్క స్వాతి యజ్ఞం ప్రతి నెలలో అద్భుతంగా జరుగుతున్నది. ఈ ఒక్క వైభవంలో చూసిన వారు విన్నవారు అందరూ ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రానికి నవనారసింహ క్షేత్రాన్ని ప్రదక్షిణం చేసి ప్రతి ఒక్కరికి పేరు పేరిట లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపాకటాక్షం లభించేటట్టు నృసింహస్వామి వారి యొక్క దివ్య చరణారవిందంలో ప్రార్థించి సర్వోపయం సమాశ్రిత్య సకలం.
ఖమ్మం జిల్లాలోని గువ్వలగూడెంలో గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. గ్రామంలో మహిళలు బోనాలు ఎత్తుకొని మొక్కులు చెల్లించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం గువ్వలగూడెంలో గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. గ్రామస్తులు బోనాలు ఎత్తుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ధూప దీప నైవేద్యాలతో మహిళలు బోనాలను సమర్పించారు. గ్రామ వీధుల్లో కోలాటాలతో ప్రదర్శన నిర్వహించారు. గ్రామమంతా భక్తి పారవస్యంతో పండుగ వాతావరణం తలపించింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సతీమణి మాధురి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె బోనం ఎత్తుకొని గంగమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు.
ప్రసిద్ధి పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో స్వాతి నక్షత్రం ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీ స్వామివారిని శతకటాభిషేకం నిర్వహించారు. శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా కొండ క్రింద వేలాది సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ నిర్వహించారు. స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఉదయం నుంచి శ్రీ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. బత్తి సేరు మునులు పరికించవయ్యా. సకల దేవతలును జయవెట్టుచున్నారు, చకితులై దానవులు సమసిరదే. సకల దేవతలును జయవెట్టుచున్నారు, చకితులై దానవులు సమసిరదే.
నవనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు జరిగాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వాతి నక్షత్ర పూజల్లో పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో అనుబంధ ఆలయమైన శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. రంగురంగుల సుగంధభరిత పుష్పమాలికలతో శ్రీ స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించారు. అష్టోత్తర శతనామార్చనలు, ధూప, దీప, నైవేద్య, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ చేశారు. సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు స్వాతి నక్షత్రం ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం నారసింహుని నామస్మరణతో మారుమ్రోగింది.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ.
తిరుమల శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు జరిగే ఈ వార్షిక ఉత్సవాల్లో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఉత్సవమూర్తులకు నిత్యం అలంకరింపుగా ఉండే స్వర్ణ కవచాలను అర్చకులు తొలగించి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. జ్యేష్ఠాభిషేకాల్లో భాగంగా ఉదయం ఋత్విక్కుల యాగశాలలో శాంతిహోమం నిర్వహించారు. శతకలశ ప్రతిష్ఠ ఆవాహన, నవకలశ ప్రతిష్ఠ ఆవాహన, కంకణ ప్రతిష్టం అనంతరం స్వామి అమ్మవార్లకు అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం చేసి కంకణ ధారణ చేశారు. ఆ తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి వేడుకగా స్నపన తిరుమంజన నిర్వహించారు. ఇందులో వేద పండితులు శ్రీసూక్తం, భూసూక్తం, పురుష సూక్తం, నీలాసూక్తం, నారాయణ సూక్తాలను పఠిస్తూ ఉండగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో ఉత్సవమూర్తులకు విశేషంగా అభిషేకం చేపట్టారు. కాగా సాయంత్రం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వజ్రకవచాలను అలంకరించి సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహించారు. అనంతరం చిరుజల్లులు కురుస్తూ ఉండగా ఘటాటోపం క్రింద 4 మాడవీధుల్లో స్వామి అమ్మవార్లు ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు.
ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. పక్కనను వనచర బలము కూర్చుట ఎంత ఎక్కువ నా కొరకుగా ఇంత చేసితివిగా. పక్కనను వనచర బలము కూర్చుట ఎంత ఎక్కువ నా కొరకుగా ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగు నా కొరకు ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత. అందెగా నీ కోరిక నన్నల మీ కూడిన వంక.
తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ నెల 2వ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు 10వ తేదీన ఘనంగా ముగిశాయి. ఈ 9 రోజుల పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు ప్రత్యేక పూజలు, వివిధ వాహనాలపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు వివిధ వాహనాలపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నెల 2వ తేదీన ఉత్సవాలు ప్రారంభమై 10వ తేదీ వరకు 9 రోజుల పాటు వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాల్లో వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడేది వేదంబులు. విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడేడి వేదంబులు. విష్ణుడోకడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడోకడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెదకవో మనసా, విష్ణువు విష్ణువని వెదకవో మనసా, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.